హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒకటి రెండు రోజులుగా కొన్ని వీడియోలు చూస్తున్నానండి అమెరికా గురించి. ట్రంప్ కాదు కానీ అమెరికా సిఐఏ ప్రేరితంగా కొన్ని సంస్థలు చెబుతున్నాయి, పొగుడుతున్నాయి. ఒకప్పుడు మోడీని హౌడీ మోడీ అని గోకేవాళ్ళు, ఇప్పుడు మోడీని మూలన పడేసి భారత్ని, ఇండియాని పొగుడుతున్నారు. Coming up world leader Bharat అని, నంబర్ వన్ కంట్రీగా భారత్ ఆర్థికంగా కూడాను ఎదగగలదని, సైనిక బలంగా కూడా ఎదగగలదని రకరకాలుగా భారత్ని పొగుడుతున్నారు. నిజానికి తమ మాతృదేశాన్ని గాక పరాయి దేశాన్ని మెచ్చుకోవచ్చు, కానీ పొగడటం అన్నది ఇప్పుడు భారత్లో ఈ భాజపాలు, ఆర్ఎస్ఎస్లు ఇండియా కంటే ఇజ్రాయెల్ని పొగుడుతారు. కాంగీలు చైనాని, కాంగీలు కాదు మన్నించాలి, కమ్మీలు చైనాని పొగుడుతారు. కాంగీలు లండన్ బానిసలు, అమెరికా సిఐఏకి బానిసలు, ఇలా పొగుడుతారు. మెచ్చడం వేరు, వాళ్ళు ఏదైనా అచీవ్ అయినప్పుడు చేసినప్పుడు మెచ్చి అభినందనలు చెప్పడం వేరు, పొగడటం వేరు. అలా పొగిడి తమ ఇజ్రాయెల్ భక్తినో లేకపోతే చైనా భక్తినో లేకపోతే సిఐఏ భక్తినో ప్రకటించుకుంటూ ఉంటారు వీళ్ళు. అయితే ఇక్కడ ఈరోజు అమెరికా భారత్ని ఎందుకు పొగుడుతుంది? పదిహేనేళ్ల క్రితమే నా అమ్మఒడి బ్లాగ్లో బంపర్ ఆఫర్ పూరి జగన్నాథ్ సినిమా, తన తమ్ముడు ఏదో సాయి శంకర్ ఏదో ఉంది అతని పేరు, అతన్ని హీరోగా పెట్టి ఒక తెలుగు అమ్మాయి, తర్వాత ఎందుకో రాణించలేదు ఆ పిల్ల, మాధవి మాధవి కాదు ఇంకేదో పేరు, బిందు సంథింగ్, అలాంటి ఒక సినిమా. దాన్ని నేను ఉదహరించి మరీ చెప్పాను. అందులో ఆ హీరోయిన్ తండ్రి తన కూతుర్ని ప్రేమించిన హీరోని నా ఆస్తిలో సగం సంపాదించిన నా కూతుర్ని ఇస్తానంటే, ఏహె తగ్గు తగ్గు, నేనేమంత పిచ్చి బాగుల వాడిని కాదు, ఏదో నువ్వు ఛాలెంజ్ చేస్తే నేను రిక్షాలు దొక్కో పిడకలు కొట్టో నీ డబ్బులు సంపాదించి నీకు చూపించడానికి, నీ లెవెలు నా లెవెలు వేరనే కదా నువ్వు నీ కూతుర్ని ఇవ్వడానికి చల్ అంటున్నావు. ఆఫ్టర్ వన్ మంత్ నిన్ను నేను రోడ్డుకి ఇచ్చేస్తా, అప్పుడు నీ లెవెలు నా లెవెలు సమానం అయిపోద్ది అని. ఈ బంపర్ ఆఫరు పివి నరసింహారావు డ్రామోజీ అంటే పీవీజీ వర్గం డ్రామోజీ వర్గానికి, నెంబర్ ఐదు వర్గం నెంబర్ పది వర్గానికి ఇచ్చింది ఛాలెంజ్.
ఏదో మీతో పోటీ పడ్డం కాదు. మీరేమన్నా స్వయం కృషితోనూ సా కష్టపడి సంపాదించారా? దోచే కదా సంపాదించారు. కార్పొరేట్లను అడ్డం పెట్టుకుని దోచి కదా సంపాదించారు. పేద దేశాలంటూ ముద్ర వేసి వాటిని ఎదగకుండా చేసి మేధోచౌర్యం చేసి మరి అభివృద్ధి అంటూ విర్రవీగుతున్నారు. సరే కాచుకోండి, ఈ రోజు నుండి మా లెవెల్ పెంచుకుంటాము, మీ లెవెల్ తగ్గిస్తాము. ఎందుకంటే దోచుకుంటున్నది మీరు ఏ విధంగా దోచుకుంటున్నారో ఆ గూఢచర్య వలయం మా చేతిలో ఉంది. కొన్ని వందలేళ్లుగా మీరు ఏలిన దాన్ని మేము పట్టుకున్నాం. కొన్ని పదుల ఏళ్లల్లో మూడు వందల ముప్పై ఏళ్ళుగా జరిగిన దోపిడీని ముప్పై మూడు ముప్పై ఐదేళ్లలో మేము మిమ్మల్ని మా లెవెల్కి తేకపోతే చూడండి. ఈ ఛాలెంజ్ అప్పట్లో అయితే డబ్బు కొవ్వుకి తమ గూఢచర్యపు బలుపుకి ఎక్కల. రెండు వేల ఎనిమిదిలో నేను అమ్మఒడి బ్లాగ్ రాయడం మొదలుపెట్టినప్పటికే అది అమెరికా ఆర్థిక మాంద్యంలో ఉంది. కానీ లేదు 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 దాటేసాం దాటేసాం దాటేసాం, ఇవాళ రేపు అన్నీ దాటేసాం దాటేసాం అంటూ అప్పటి నుంచి ఇప్పటికి, ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిదికి ఇంకా మూడేళ్లే తక్కువ. ఇక ఇప్పుడు బరాయించుకోలేక, సంభాళించుకోలేక, మేనేజ్ చేసుకోలేక డాలర్ పతనాన్ని ఇప్పటి వరకు తమ దగ్గరున్న దోచి దాచిన నిల్వలతో నిలబెట్టుకుంటూ ఇక దోచి దాచినవన్నీ పంపు గారిపోయినట్టు కారిపోతే ఇప్పుడు ట్రంప్ గారు ఏడుస్తూ ఉన్నారు. డాలర్ పడిపోయింది పబ్లిక్ అయితే అమెరికా బిచ్చమెత్తుకోవాల్సి వస్తుంది. ఆ భయానికి ఎప్పుడో ముప్పై రెండేళ్ల క్రితం ఇచ్చినటువంటి బంపర్ ఆఫర్ ఛాలెంజ్ ఇప్పుడు వెన్నులో వణుకు పుట్టిస్తుంటే భారత్ని పొగు పొగుడుతూ ఉన్నారు. మీరు పొగిడినా మా హిందూ సనాతన ధర్మాన్ని భయంకరంగా సర్వనాశనం చేయడానికి ప్రతిష్ ప్రయత్నిస్తూ మీరు నానా కారు కూతలు కూసినప్పుడు మేము ఎలా చెలించకుండా ఉన్నామో ఇప్పుడు మీ పొగిడినా కూడా అంతే. ఆఫ్టర్ ఆల్ తొక్కలో మీరు మీరు పొగిడితే ఎంత, లేకపోతే విమర్శిస్తే ఎంత? ఆ ధర్మ పరుల పట్ల మాకుండే feeling after all that's all. అది అమెరికా అయినా దాని బాబు అయినా. కాబట్టి డాలర్ కూలడం ఖాయం. ట్రంప్ ఇంకా గొక్కబట్టు, గోకినంతకాలం గోకావు మోడీని, అది లాభం లేదని తెలిస్తే హౌడీ మోడీ కాస్త బోడి మోడీ అయిపోయినాడు. ఇప్పుడు ఇండియాని నువ్వు ఎంత పొగిడినా కర్మఫలం తప్పదు. పొగడడం కాదు, అందరికీ సహకరించు. అలా సహకరిస్తే, దోపిడి మానేస్తే ఈ కర్మఫలం ఇంకా కొన్ని ఒక పదుల సంవత్సరాల తర్వాత నీ అమెరికాకి తిరిగి ఫలిస్తుంది గాక. ఇప్పుడు గతంలో చేసిన దగాల ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాం. That's all. కర్మఫలం వ్యక్తులనైనా, వ్యవస్థలనైనా, కుల కూటములనైనా, దేశాలనైనా వర్ణ వ్యవస్థలనైనా, దేన్నైనా కర్మఫలం విడిచిపెట్టదు, వ్యక్తులనైనా వ్యవస్థలనైనా. That's all. Check yourself C I A. That's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియాత్మస్వరూపులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, విశ్లేషణార్హము అనిపిస్తే please support my channel and spread my videos. C I A spying గట్రా పలుకులు నా వీడియోల్లో ఉంటాయి కాబట్టి సహజంగానే వాళ్ళ ఆల్గోరిథమ్స్ అలాగే సెట్ చేసుకొని ఉన్నారు కాబట్టి యూట్యూబ్ నా వీడియోల్ని స్ప్రెడ్ అవ్వనివ్వదు. కాబట్టి కూడా నేను నా సహా పౌరుల్ని, నా సహ సామాన్యుల్ని కోరుతున్నాను, నా వీడియోలు స్ప్రెడ్ చేయమని. Thank you for watching.